ఫ్రెండ్స్, మీరు చూసేది బూరెల వీడియో. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి, చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. వేడి వేడి బూరెలైనాయి. నెయ్యి అద్దుతున్నా, నెయ్యి పోస్తున్నా. ఇక తిందాం రండి అందరం కలిసి. బూరెలు అయితే మస్తు ఇప్పుడే చేసిన, అర్ధరాత్రి బూరెలు చేసిన. ఎందుకు చేసినో చూడుర్రి, వీడియో అయితే షార్ట్ కట్లో చేసిన, చాలా చిన్న వీడియో ఫ్రెండ్స్. అర్ధరాత్రి 12 తర్వాత బూరెలు చేస్తున్నా చూడండి, నేను ఎట్లున్నా నా అవతారం చూడుర్రి. ఎందుకంటే మాట్లాడుకుంటూ టీవీ చూస్తూ చూస్తూ బూరెల జోలు వచ్చింది ఇక అంతే. ఇక మా పిల్లలు మాకు బూరెలు తినబుద్ధి అవుతుంది ఇప్పుడు చెయ్యి అన్నారు. అదే ఫ్రెండ్స్, బూరెలు, భక్షాలు, బొబ్బట్లు అన్నీ అవే. ఇక ఇప్పుడు మాకు బూరె కావాలి మమ్మీ, బూరెలు చేస్తావా అని అన్నారు. ఇక వాళ్ళు మాట వరుసకు అన్నారో లేరో, పిల్లలు అన్నారు కదా అని వెంటనే నేను శనగపప్పు తీసుకుపోయి స్టవ్ మీద పెట్టిన చూడుర్రి. అప్పటిదప్పుడే నైట్ ఇక ఎంత 12:15 అట్లా స్టార్ట్ చేసినా, ఇక ఆ రాత్రి బూరెలు చేస్తున్నా. ఇక చూస్తుండగానే పప్పు ఉడికింది. ఒక పక్క గోధుమ పిండి కూడా కలిపి పెట్టినా. మనం ఎప్పుడు బూరెలు చేసినా కూడా గోధుమ పిండి కొంచెం ముందుగానే కలిపి పెట్టుకోవాలి. అటు స్టవ్ మీద పప్పు పెట్టినా, ఇటు పిండి కలిపిన. ఎందుకంటే రాత్రి అసలు ఓపిక కూడా లేదు, నాకు చేయబుద్ధి అయితే లేదు, చేతనైతే లేదు. కానీ మా పిల్లలకు మనం ఒక్కొక్కటి 3000 రూపాయలు పెట్టి స్వీట్ డబ్బాలు పెట్టినా, ఇప్పుడు సపోజ్ స్వీట్లు మంచి మంచి స్వీట్స్ వస్తున్నాయి కదా, ఎంత స్వీట్ల కంటే ఎక్కువ ఈ బూరెలు అంటే చాలా ఇష్టం. అందుకని ఇక ఈ బూరెలు అంటే ప్రాణం. మా పెద్ద పాపకైతే చాలా చాలా ఇష్టం, మా చిన్న ఆమెకు బూరెలు అంటే ఇష్టం, ఇద్దరు పిల్లలకి కనుక. ఇగో రాత్రి పప్పు ఉడకబెట్టిన మంచిగా ఇగో ఇట్లా కొంచెం జాలిగిన్నె లెక్క ఇట్లా పోసుకుంటే నీళ్లు లేకుండా చుక్క లేకుండా పొడి పొడి ఉంటే మంచిగా అవుతుంది. ఇక బెల్లం దురుముకుని ఇక్కడ పెట్టిన చూడుర్రి, ఎంత మంచిగా అంటే పని పిల్లల కోసం ఇష్టంగా చేస్తుంటే హ్యాపీనెస్ అనిపించింది అన్నట్టు. ఇక అలసట అనిపించలే. అటు పప్పు మంచిగా ఇగో ఇటు బెల్లం దురిమిన పప్పు గ్రైండ్ చేసిన చూడుర్రి ఫ్రెండ్స్. అర్ధ కిలో శనగపప్పు, హాఫ్ కేజీ శనగపప్పును ఇక ఇట్లా బెల్లం ఎంత వేసుకుంటాం, మీకు ఎవరైనా కొత్తగా చూసేటోళ్ళు అయితే ఇక గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం, మీరు చూస్తుర్రు. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ వేసుకోండి, ఎందుకంటే ఇవి రెండు కలిపే కిలో గోధుమ పిండి కలపండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ కిలో ఈ కిలో బరోబర్ అయిపోతుంది అన్నట్టు. ఇంకేమన్నా కొంచెం పిండి మిగిలింది అనుకోండి, 2-3 చపాతీలు చేసుకోవచ్చు. ఇక చూడండి పొడి పొడిగా ఎంత మంచిగా వచ్చింది. శనగపప్పు మిక్సీ చేసినప్పుడు తొందరగానే 1-2 సార్లని బంద్ చేయాలన్నట్టు. బాగా దింపిరనుకోండి మెత్తగా అవుతుంది. ఇక గోధుమ పిండి అయితే మంచిగా నానింది సూపర్గా. ఇక పప్పు బెల్లం కలపాలి. ఇక మళ్ళీ ఒక్కసారి చేసే ముందు మనం పిండిని మంచిగా కూడా ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అప్పుడే బూరెలు మంచిగా వస్తుంది అన్నట్టు, లేకుంటే డ్యామేజ్ అవ్వడం అది ఇది జరుగుతుంటుంది అన్నట్టు. అందుకని ఇక మళ్ళీ ఒక్కసారి అయితే కలుపుతున్నా. ఇక ఏంటంటే పిల్లలు అటు టీవీ చూసుకుంటూ కూర్చున్నారు, ఇటు నేను చేసేస్తున్నా. ఎంత సంతోషం అనిపిస్తుంది మనం మన పిల్లలకు, మన ఫ్యామిలీకి, మన ఫ్రెండ్స్కి, మనందరం మనం ఇట్లా ఇష్టంగా మనం చేసిస్తే వాళ్ళు తింటుంటే మనకు హ్యాపీనెస్ వస్తుంది అన్నట్టు. ఇక చూడండి నాకైతే ఇట్లా మస్తు ఫాస్ట్గా చేసేస్తా భక్ష్యాలు అయితే బూరెలు. నా ఫ్రెండ్స్ అందరూ అంటారు, ఏంటి నువ్వు అందరం ఉగాదికే చేసుకుంటాము, నువ్వు ఎప్పుడు పడితే అప్పుడే చేస్తావు బూరెలు అని అంటారు. కానీ మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్ పిల్లలు. ఇంకొకటి చెప్పన్నా, చిన్నప్పుడు అయితే మా అమ్మ ఎవ్వరు ఎటువంటి శుభకార్యమైనా చుట్టాలు వచ్చినా కూడా అప్పటోళ్ళకి ఏమన్నా ఆర్డర్ పెట్టుకున్నాడా స్వీట్లు ఏమన్నా మొదటిగా బూరెలే చేస్తుండే. మరి బూరెలు అంటే చాలా మన భారతీయులకు విశేషత ఉంది. అంటే మనం లక్ష్మీ పూజలకు ప్రతి పూజలో కూడా ముఖ్యంగా పెట్టేది స్వీట్ అంటే మొదటగా గుర్తొచ్చేది. మేము లక్ష్మీ పూజలో ఇప్పుడు కూడా బూరెలే పెడతాం ఫ్రెండ్స్. మాకు మొదటిగా మన దేవతలకు అర్పించేది మాత్రం నైవేద్యంగా పెట్టేది బూరెలే. చూడండి ఎంత మంచిగా చేస్తున్నా, మంచిగా చేస్తున్నానా? కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. రకరకాల బూరెలు చేయొచ్చు, ఇట్లా చేయొచ్చు, కొత్త వాళ్ళు ఎట్లా చేయనో ఇంకో వీడియో కూడా పెడతా. ఇదైతే అర్ధరాత్రి అప్పటికప్పుడు అనుకున్నాం, బూరెలు చేస్తున్నాం. ఎందుకంటే అరకిలో పప్పు, అరకిలో బెల్లం, ఇక కిలో పిండి కలిపిన వేడి వేడిగా ఇప్పుడు చేయాలి, పిల్లలకి ఇవ్వాలి. ఇక అట్లా మా చిన్న పాప మీరు చూస్తున్నారు కదా, ట్రై చేస్తుంది బూర. ఎందుకంటే ఆమె నేను చేస్తా మమ్మీ అంటే సరే చేయమని చెప్పిన, ఆమె కూడా ఒకటి చేస్తుంది అన్నట్టు. ఏంటంటే నా ఫ్రెండ్స్ అందరూ అంటారు, మీ ఎప్పుడు బూరెలు చేస్తావు చేస్తావు ఎందుకు అని అంటారు, అడుగుతుంటారు. నేను మళ్ళీ కూడా చెప్తున్నా ఫ్రెండ్స్, మా ఇంట్లో నిజంగా మంచిగానే ఇష్టంగా తింటాం బూరెలు. కొందరు ఇష్టంగా తిననోళ్ళు తినరేమో. మా ఇంట్లో ఎప్పుడైనా కూడా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసేస్తా అన్నట్టు. ఇట్లా బూరెలు అంటే చాలా ఇష్టపడతారు, పిల్లలే కాదు మా వారు కూడా చాలా ఇష్టం బూరెలు అంటే. ఇక పిండి కొంచెం ఈమె ఏంటిది బెల్లం తరగంగా మా చిన్న పాప అక్కడ కూర్చుండి తరిగింది, కొంచెం గడ్డలు గడ్డలు ఉంది బెల్లం, అందుకే చేయితో కలుపుతున్నా. ఇంకా ఇప్పుడు ఈ పప్పు పూర్ణాన్ని తీసి మంచిగా ఇంట్లో పెట్టి మనం ఇట్లా చేయితోనే ఒత్తాలి. సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఇక మీరు చూస్తారు ఇప్పుడు కోలబట్టి చేస్తే ఇంకా సన్నం వస్తాయి, ఎంత మంచిగా అంటే అంత మంచిగా భక్షాలు వస్తాయి ఫ్రెండ్స్. ఇక మా చిన్న పాప అయితే చేస్తుంది. అయితే చిన్నప్పుడు మాకైతే మా అమ్మ ఓన్లీ ఉగాదికే చేస్తుండే, అవి ఎన్ని చేస్తుండే మనకు చూస్తేనే యాస్తొస్తాయి, గన్ని గణం చేస్తుండే. శనగలు తీసుకొచ్చి వీటిని మంచిగా ఉసుకేసి ఇసిరి పప్పు చేసి అప్పుడు ఉడకబెట్టి గోధుమలు పట్టించి బూరెలు చేస్తుండే. ఉగాది పండగకే స్పెషల్గా చేస్తుంటే, ఏమన్నా విశేషంగా ఏమన్నా చుట్టాలు వస్తే అది ఇది మళ్ళీ అప్పుడప్పుడు చేస్తుంటే. కానీ ఇప్పుడు అట్లా కాదు కదా, మనం ఏమన్నా దంచుడా ఏమన్నా మిక్సీలు వేయడమేనే. మా పాప చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా చేస్తుంది, కోలతోని చేస్తుంది. నేను చేస్తా పాపం ఇంత రాత్రి మా కోసం చేస్తుంది అనుకున్నది పాప, వచ్చి చేస్తుంది, చాలా చక్కగా చేస్తుంది చూడండి, మంచిగా చేసింది. ఏంటంటే మనం ఇష్టంగా చేసే పని ఏదైనా మస్తు అంటే మస్తు వస్తుంది. ఇకనైతే నాకు ఎంత ఆనందం వేస్తుందంటే ఇవి ఎప్పుడెప్పుడు చేస్తానా ఎప్పుడెప్పుడు, ఏంటంటే ఇందులోకి మంచిగా విశేషంగా నెయ్యి ఉందన్నమాట. ఈ బూరెలు చేస్తుంటే నెయ్యి గుర్తొస్తుంది. మరి బూరెలు ఉన్నప్పుడు బూరెలు చేస్తున్నామంటే నెయ్యి ఉంటేనే వీటికి చాలా రుచి పెరుగుతుంది ఫ్రెండ్స్. నెయ్యి లేకుండా కూడా తినొచ్చు, కాకపోతే ఇంకా నెయ్యి వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది నిజంగా. నా వీడియోలలో చూడుండ్రి, నా బూరెల వీడియోలు ఎప్పుడు చేసినా వీడియో పోస్ట్ చేసినా అప్పుడు తప్పకుండా నెయ్యి ఉంటుంది మన వీడియోలల్లో. అందుకని ఇంకా ఇప్పుడు ఈ బూరెలు ఎప్పుడైతాయా, నెయ్యి వేసుకొని ఎప్పుడు తిందామా అని అందరం అయితే ఎదురు చూస్తున్నాం. మనందరి కోసం అయితే ఈ బూరెలు సరిపోతాయి. వేడివేడిగా బూరెలు చేస్తున్నా, అందరు రండి తిందాం, చాలా రుచిగా ఉంటాయి కూడా. ఇంకోటి చెప్పాలి, ఇక్కడ బూరెలలో మీకు యాలకులు చూంచలే కదా, నేనైతే ఒక 11 యాలకులు వేసిన ఫ్రెండ్స్. ఎందుకంటే శనగపప్పు మిక్సీలో వేసినప్పుడే నేను యాలకులు ఒలిచి అందులోనే వేసిన. ఎందుకంటే ఒకవేళ అట్లా లేనోళ్ళు కూడా వట్టిగా చేతిలో మనం నలిచి అక్క ముక్క దంచి కూడా వేయచ్చు, వట్టి కూడా వేసుకోవచ్చు. యాలకులు ఏ పాటు ఉంటే పలుకులు కొంచెమే కదా, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా కొందరు రకరకాలుగా నువ్వులు అద్దుకోవచ్చు, రకరకాల చేయొచ్చు ఇక. అందుకని ఇక నేనైతే ఇప్పుడు సింపుల్గా ఓన్లీ ఇంట్లో నేను యాలకులే వేసిన. ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి, మంచిగా వస్తున్నాయా ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెయ్యి చూడండి మంచిగా ఉంది కదా. బూరెలు చేస్తున్నామంటే ఖచ్చితంగా మీరు నెయ్యితో కాల్చుకోండి, రుచి పెరుగుతుంది. నూనెతో కూడా కాల్చుకోవచ్చు, అట్లేం లేదు, కానీ నెయ్యితో కాలుస్తే ఇంకా బాగుంటాయి ఫ్రెండ్స్. నెయ్యి అందుబాటులో లేని వాళ్ళు నూనెతోనైనా కాల్చుకోవచ్చు. ఇక మంచిగా కొంచెం హైలో కాకుండా మీడియంలో పెట్టి బూరెలు కాలవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పుడు బూరెలు చేసినా హైలో పెట్టి కాల్చినాం అనుకోండి, నాది తొందరగా అడగంటుద్ది అన్నట్టు. అడగంటుడు అంటే మనకి ఎరికే కదా, నల్లగా అయిపోతాయి. అప్పుడు చూడడానికి కానీ తినడానికి కానీ చాలా బాగుండదు. అందుకే కొంచెం సిమ్లో పెట్టి కాలవండి, చాలా చక్కగా కాలుతాయి, మంచిగా అంటే మంచిగా కాలుతాయి. ఇక మేమైతే ఘోరంగా ఎదురు చూస్తున్నాం. ఇక అన్నమో లేదో అమ్మ చేయనే చేస్తుంది కదా అని ఇక మా పెద్ద పాప అయితే ఆమె ఆనందానికి అంతులు లేవు, అట్లుంది. ఆమెకు చాలా చాలా ఇష్టం భక్షాలన్నా పరమాన్నం అన్నా చాలా ఇష్టం. ఇక మా చిన్న ఆమె కోసం చేస్తున్నాం ముఖ్యంగా అనుకునేంటివి. అంతకుముందు డే గుర్తు చేసింది, స్వీట్ తినబుద్ధి అవుతుంది, భక్షాలు చేసుకుందామా మమ్మీ అన్నది అన్నట్టు. నేను అనుకున్నాను చేయాలి పాపకు చేయాలనుకున్నాను, కానీ అది గుర్తులేదు. మళ్ళీ నైట్ టీవీ చూస్తూ చూస్తూ గుర్తు చేసేసరికి అరే పిల్లలు నిన్న కూడా గుర్తు చేసింది, ఇప్పుడు చేయనే చేయాలని పట్టు పట్టుకొని చేసిన అన్నట్టు. ఇప్పుడు మీరు చూసేది మా చిన్న పాప చేసింది కదా, ఇంకా పోను పోను చాలా మంచిగా చేస్తుంది ఆమె. ఇక ఇప్పుడైతే ఇక చేస్తున్నాను, చూస్తుండగానే అయిపోయింది. వీడియో అయితే ఒకటే నిమిషం వస్తుంది ఫ్రెండ్స్, వీడియో దగ్గరకు వచ్చింది. మన ఛానల్ని అయితే అందరు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే అందరు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మంచి మంచి వీడియోలు వస్తాయి. ప్రతి వీడియో చూసినప్పుడు అలా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం వల్ల నెక్స్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు వెంటనే మీకు చేరుతుంది అన్నట్టు. అందుకనే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇంకా మన ఫ్రెండ్స్కి, చుట్టాలకి, బంధువులందరికీ కూడా మన వీడియోలు పంపుర్రి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనండి మన ఛానల్ని. ఎందుకంటే మనందరం కూడా ఎంత ఇష్టంగా నా వీడియోలు చూస్తుర్రు. నా సబ్స్క్రైబర్లందరికీ కూడా తప్పకుండా అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇంత అర్ధరాత్రి అయితే నేను బూరెలు చేస్తున్నా చూడండి. ఇంకా గంత పూర్ణం ఉంది, చూస్తున్నారా మీరు? అక్కడ గిన్నెలో కనిపిస్తుంది. ఎంత ఉందనుకుంటున్నారు? ఇక వేడి వేడి బూరెలు రెడీ, తిందాం రండి ఫ్రెండ్స్. ఎంత బాగుంది, చాలా చక్కగా. ఇప్పుడు ఇంకొకటి, మనం బూరెలు చేసుకున్నప్పుడు నేనైతే కిలో పిండి 2 కిలోలు, కిలోన్నర ఒక్కసారే గిన్నె వేస్తుంటే గంపెడు బూరెల్లాగా. అట్లా కాకుండా మీకు ఒకవేళ బిజీ ఉంటే మీరు తినే మందమే చేసుకోండి, మిగతాది పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. గోధుమ పిండి అయినా పూర్ణమైనా పెట్టుకొని అవసరం ఉన్నప్పుడే తినండి. బూరెలు రెడీ ఫ్రెండ్స్, వేడి వేడి తిందాం రండి. ఎంత చక్కగా ఉన్నాయి, ఎట్లున్నాయి చెప్పుర్రి మరే, మంచిగా ఉన్నాయి కదా. అందరం కలిసి బూరెలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు ఫ్రెండ్స్? చాలా ఇష్టం. నా ఫ్రెండ్స్ అందరు బూరెలు బూరెలు అని చెప్తే వీడియోలల్లా అంటారు, కానీ నాకు వీటిని బూరెలు అని చెప్తేనే ఆనందం వేస్తుంది. భక్షాలని, బొబ్బట్లని చెప్పొచ్చు. కానీ ఇక చూడండి, ఇంకా గంత పూర్ణం ఉంది, గింత గోధుమ పిండి ఉంది. ఇవి రెండు కూడా మళ్ళీ వేడివేడిగా చేసుకొని తినొచ్చు. ఇప్పుడైతే అగో అవి రెడీ అయినాయి. ఇక మిగతా అన్నీ చేస్తా, ఎందుకంటే వీడియో పోస్ట్ చేయాలి తప్పకుండా అని చేస్తున్నా. చాలా చక్కగా ఆనందంగా బూరెలు భలే రుచిగా ఉంటాయి. ఎప్పుడు తిందామని వెయిట్ చేస్తున్నాం. ఇక తినడం రెడీగా. మీరందరూ కూడా బూరెలు తిందాం రండి, అందరు కూడా వేడిగా ఉన్నాయి మంచిగా. ఇక చక్కగా నేనైతే మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్, నెయ్యి వేస్తున్నా. ఇట్లా వేడి వేడి బూరెల మీద మనం నెయ్యి వేసుకొని తిన్నాం అనుకోండి, ఇక మీకు తెలియందేముంది, మస్తు రుచిగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. తిందాం రండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి వేడి వేడి బూరే, మంచిగా నెయ్యి, ఆవు నెయ్యి మళ్ళా చాలా రుచిగా ఉంటుంది. తిందాం రండి అందరు కూడా. మీకు ఒకవేళ ఇష్టమైతే మాత్రం స్వీట్లల్లా అన్నిటికంటే రాజా స్వీట్ ఏందన్నా ఉంటే ఇది మనది, మన సాంప్రదాయబద్ధంగా మనం మన సంస్కృతి వెనకటి వాళ్ళు మన పెద్దలు చేసుకొని తిన్నది బూరెలు. అందుకనే మనం ఎప్పటికైనా మర్చిపోము. పండగలకి పబ్బాలకి అన్నిటికీ కూడా చేస్తాం. అన్నిటికంటే ముఖ్యంగా ఉగాది రోజు చేస్తాం కదా. చాలా సూపర్ ఉంది, మస్తు రుచిగా ఉంది. ఇంకా తిన్నకాన తినాలనిపిస్తుంది చూడండి. ఇక చూడండి స్టార్ట్ వడ్డించుకోవడం. <laughs> ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే అయిపోతుంది. మన వీడియోకి తప్పకుండా లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్రెండ్స్కి బంధువులకి అందరికీ కూడా అందరికీ మన వీడియోలన్నీ షేర్ చేయండి, తప్పకుండా వాళ్ళని సబ్స్క్రైబ్ చేయమనండి. ఇక వేడి వేడిగా ఇట్లా వడ్డించుకుంటున్నా, వీటిని చూస్తేనే తినబుద్ధి అవుతుందని నేనైతే నా ప్లేట్లో 3 బూరెలు పెట్టినా. 3 బూరెలు పెట్టినా ఫస్ట్ అయితే మీకే పెడుతున్నా ఫ్రెండ్స్, తిందాం రండి. వేడి వేడిగా ఉన్నాయి మంచిగా, ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. చక్కగా ఆవు నెయ్యితోని అద్దుకొని మంచిగా నోట్ల నీళ్ళు ఊరుతున్నాయి, చెప్తున్నా నేను మాట్లాడుతుంటే నోట్ల నీళ్ళు ఊరుతున్నాయి. తిందాం రండి ఫ్రెండ్స్, ఓకేనా మరి, బాయ్.